Hello friends, welcome to Telugu Concepts. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి 2 రోజుల పాటు విద్యార్థులకు అలాగే ఉపాధ్యాయులకు, ఉద్యోగులకు సెలవులు రానున్నాయి. మనకి రెండు తెలుగు రాష్ట్రాల్లో రేపు ఒక్కరోజు మాత్రమే, అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ ఒక్కరోజు మాత్రమే మనకి కాలేజీలు, విద్యా సంస్థలు అయితే నడవనున్నాయి. ఇక తాజాగా ఏ కారణాల రీత్యా వరుసగా 2 రోజులు తెలుగు రాష్ట్రాల్లో సెలవులు రాబోతున్నాయి. తాజాగా వస్తున్న సెలవులతో విద్యార్థులు ఎంతో హర్షం వ్యక్తం చేస్తున్నారు. సో మనకి ఏ కారణం చేత ఈ 2 రోజులు వరుసగా సెలవులు రానున్నాయి ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు తెలంగాణ రాష్ట్రానికి చెందిన ప్రజలైనా, సెలవుల కోసం ఎదురు చూస్తున్న వారైనా వెంటనే మన వీడియోని ఒక లైక్ వేసి బెల్ ఐకాన్ ట్యాప్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. ఇక ఫిబ్రవరి 26వ తేదీన మనకి రెండు తెలుగు రాష్ట్రాల్లో మహాశివరాత్రి సందర్భంగా మనకేంటంటే విద్యా సంస్థలు అలాగే పాఠశాలలు, కాలేజీలు మనకేంటంటే పబ్లిక్ హాలిడే. ఇక 27వ తేదీన ఏంటంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో మొత్తం 6 ఎమ్మెల్సీ స్థానాలకు మనకి ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో ఈ 26వ తేదీతో పాటు మహాశివరాత్రితో పాటు 27వ తేదీ కూడా అయితే సెలవు అయితే ఇవ్వను. ఇక ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో ఎన్నికలు జరుగుతున్న జిల్లాల్లో ప్రభుత్వ విద్యా సంస్థ, ఎమ్మెల్సీ ఓటు హక్కు ప్రభుత్వ ఉద్యోగులకు సెలవు ఉంటుంది. ఇక ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ మనకి ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు కొనసాగుతాయి. ఈ నేపథ్యంలో మనకి తెలుగు రాష్ట్రాల్లో అయితే సెలవులు అయితే ఇవ్వబోతున్నారు. ప్రైవేట్ విద్యా సంస్థల ఉపాధ్యాయులు సైతం ఎమ్మెల్సీ ఎన్నికల్లో పాల్గొంటారు కనుక ఆ రోజు క్లాసులు అయితే నడవు. అందుకు మనకి తెలుగు రాష్ట్రాల్లో ఈ సెలవులను అయితే ప్రకటిస్తున్నారు. ఇక తెలంగాణలో మెదక్, ఆదిలాబాద్, నిజామాబాద్, వరంగల్, నల్గొండ జిల్లాల్లో ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్లు జరగనున్నాయి. సో ఇది ఫ్రెండ్స్ మనకి తాజాగా తెలుగు రాష్ట్రాల్లో ఎమ్మెల్సీ ఎలక్షన్కి సంబంధించి వరుసగా 2 రోజులు సెలవులు వస్తున్న నేపథ్యంలో అన్ని విద్యా సంస్థలకు సెలవులు అయితే ప్రకటించారు. తాజాగా 2 రోజులు ఒకేసారి సెలవులు రావడంపై మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.